Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహారాష్ట్రలో ఒక లేడీ డాక్టర్ సూసైడ్ చేసుకొని చనిపోయింది. సూసైడ్ చేసుకునే ముందుర తన చేతిపైనే ఒక నోట్ కూడా రాసింది. ఒక ఎస్ఐ తను చేశాడు, అందుకోసమే నేను సూసైడ్ చేసుకొని చనిపోయానని చెప్పేసి చెప్పడం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ న్యూస్ అనేది వైరల్ అవుతుంది. సో కోల్కతాలో ఒక చూసాం మనం ఇటువంటి ట్రైనింగ్ డాక్టర్ ఇష్యూకి సంబంధించి. ఇప్పుడు ఆ స్థాయిలో ఇది కూడా వైరల్ అయిపోతుంది. సీఎం ఫడ్నవీస్ గారు కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఎస్ఐ ఈ విధంగా చేశాడు, మరి ఈ ఘటనకు సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
మామూలుగా మన కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఒక ట్రైనీ డాక్టర్ని రేప్ చేసిన సంఘటన దేశాన్ని కుదిపేసింది. దాని తర్వాత ఇప్పుడు మహారాష్ట్రలో అటువంటి సంఘటన, బట్ ఇది కొద్దిగా డిఫరెంట్. ఇది ఇంకా భయంకరమైనదిగా చెప్పుకోవచ్చు. ఒక రెసిడెన్షియల్ డాక్టర్ అంటే అక్కడ ఏంటంటే ఒక రూల్ ఉంది, రూరల్లో 2 ఏళ్ళు పనిచేసి రావాలని. అలాగా ఈమె రూరల్లో 2 ఏళ్ళ నుంచి పనిచేస్తుంది. ఇక ఒక నెల అయిపోతే ఆమెది అయిపోతుంది. యాక్చువల్గా ఆమె బయటకు వచ్చేయచ్చు, కానీ ఈ లోపలనే ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఈ ఆత్మహత్య అనేది ఇప్పుడు మహారాష్ట్ర మొత్తాన్ని కుదిపేసింది. అక్కడ సాక్షాత్తు ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రతిపక్షాలు కానీ మెడికల్ కమ్యూనిటీని కానీ దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. అసలు ఏంటి, ఈ అమ్మాయి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? ఆత్మహత్య చేసుకోవడం కూడా నోటు మామూలుగా పేపర్ మీద రాస్తారు, కానీ ఈమె అరచేయిలోనే డీటెయిల్గా రాసి చనిపోయిందని చెప్తున్నారు. సో ఏం జరిగింది, ఎందుకు ఈమె ఇది చేసింది, ఈమెను పదే పదే చేసిన ఎస్ఐ ఎవరు, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈమె పేరు డాక్టర్ సంపద ముండే. ఈమెకు 26 సంవత్సరాలు. ఈమె మహారాష్ట్రలో ఉండే సతారా జిల్లాలో ఫల్టాన్ సబ్ డివిజనల్ హాస్పిటల్ అని ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. ఈ సబ్ డివిజనల్ హాస్పిటల్లో రెసిడెన్షియల్ డాక్టర్గా పనిచేస్తుంది. అక్కడ దగ్గరలోనే ఒక ఫ్లాట్ అద్దెకు తీసుకొని ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది. ఇక్కడ ఈమె అక్టోబర్ 23న ఈ ఆత్మహత్య జరిగింది. సో ఈమె చేతి మీద ఏం రాసుకునిందంటే, నా ఆత్మహత్యకు కారణం ఎస్ఐ గోపాల్ బద్నే, ఈ ఫల్టాన్ రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ. ఇతను కాకుండా పాటిల్ అని, లద్దుపుటే అని ఇంకొక ఇద్దరు పోలీస్ ఆఫీసర్ల పేర్లు కూడా రాసింది. ముగ్గురు కారణం. ఈ ఎస్ఐ గోపాల్ అనే వ్యక్తి 5 నెలల్లో 4 సార్లు నన్ను చేశాడు, అట్లాగే మిగతా వాళ్ళు బెదిరిస్తున్నారు అని చెప్పింది. దాంతోపాటు ఇప్పుడు ఆమె అంతకుముందు జూన్లో ఒక 4 పేజీల లేఖ డిఎస్పికి రాసింది. ఆ లేఖ కూడా వైరల్ అవుతుంది. ఆ లేఖలో కూడా ఆమె డీటెయిల్గా ఇవన్నీ కూడా చెప్పింది. దాంతోపాటు ఆమె ఇంకొక ఆరోపణ కూడా చేసింది. తను ఇంట్లో ఉంటున్న ఓనర్ కొడుకు, అతను కూడా పోలీస్ ఆఫీసర్ అని చెప్తున్నారు, ప్రశాంత్ బ్యాంకర్, అతను కూడా తనని లైంగికంగా వేధించాడనేది ఆమె ఆరోపణ. ఈ వేధింపులు నేను తట్టుకోలేకపోతున్నాను, నేను డిఎస్పీకి ఆల్రెడీ చెప్పాను, కానీ డిఎస్పీ వాళ్ళు ఏం పట్టించుకోలేదు, నాకు ఎవరి అండా లేదనేది ఆమె చెప్పి నేను అందుకనే ఆత్మహత్య చేసుకున్నాను, నాకు వేరే మార్గం లేదు, ఈ టార్చర్ని నేను భరించలేకపోతున్నాను, నన్ను 5 నెలల్లో 4 సార్లు ఎస్ఐ రేప్ చేశాడని చెప్తుంది. దీని మీద ఇప్పుడు విషయాల్ని బయటికి మీడియా తీసుకొచ్చింది. ఈ విషయాలు ఏంటంటే, ఈమె ఇక్కడ పనిచేస్తున్నప్పుడు ఇక్కడ రూరల్ పోలీస్ స్టేషన్లో పనిచేసే ఎస్ఐ గోపాల్ బద్నే, మిగతా పాటిల్ లద్పుటే, ఈ ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు ఈమెను వేధిస్తున్నారు. ఎందుకు వేధిస్తున్నారంటే, మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే క్రిమినల్స్కి ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన సర్టిఫై చేయాల్సి మెడికల్ సర్టిఫికేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్ళు ఫాల్స్ సర్టిఫికేట్స్ ఇమ్మని అడుగుతున్నారు. ఈ ఫాల్స్ సర్టిఫికేట్ నేను ఇవ్వనని ఈమె చెప్తుంది. నేను రూల్స్ ప్రకారం వెళ్తాను, తప్పుడు సర్టిఫికేట్లు ఇవ్వనని ఈమె గొడవ చేస్తుంది. అలా గొడవ చేస్తున్న సందర్భంలో ఈ ఎస్ఐ బెదిరింపుడు అనేది ఇదైంది. ఈమె ఒంటరిగా ఉండడంతో అతను వచ్చి పట్టుకొని ఈమెని మొత్తం 5 నెలలు 4 రేపు చేసి నువ్వు కానీ ఈ విషయాలు బయటికి చెప్తే చంపేస్తానని బెదిరించారని చెప్తుంది. తర్వాత ఈమె ఇంట్లో ఉన్నప్పుడు కొంతమంది గూండాలు ఎంటర్ అయ్యి ఒక ఎంపీ మనుషులం మేము, ఆ ఎంపీతో మాట్లాడని ఫోన్ చేసి ఈమె కల్పిస్తే ఆ ఎంపీ మా వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వనన్నా ఉంటా కదా, నువ్వు నీ అంతు చూస్తాను, నువ్వు ఇక్కడ బతికి పోలేవు, ఇక్కడ నుంచి మీ ఊరికి వెళ్ళలేవు అని అతను బెదిరించినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఈమెకు సంబంధించి వాళ్ళ కజిన్ కానీ వాళ్ళ ఆంట్ ప్రయాగం ఉండ ఆమె పేరు, ఆమె కూడా మీడియాతో మాట్లాడింది. ఈమె ప్రెజర్ ఉంది, విపరీతంగా ప్రెజర్ ఫీల్ అయ్యేది. ఆమె చాలా హార్డ్ వర్కరు, జీవితంలో చాలా గోల్స్ పెట్టుకుంది పైకి వెళ్ళాలని. అలాంటి ఆమె ఈ ప్రెజర్ని తట్టుకోలేదు. రూరల్లో, మహారాష్ట్ర రూరల్లో పరిస్థితి, ఇటు పోలీసులు గూండాలాగా బిహేవ్ చేస్తున్నారు, ఎంపీ మనుషులు ఈమెని వేధిస్తున్నారు. మరోపక్క ఈమె ఇంట్లో అద్దెకుంటున్న ఓనర్ కొడుకు కూడా, ప్రశాంత్ బ్యాంకర్ అనేవాడు కూడా ఈమెను సెక్సువల్గా ఎక్స్ప్లాయిట్ చేయడానికి వాడు కూడా ప్రెజర్ చేస్తున్నాడు. ఈమె ఒంటరి మహిళ అయిపోయింది. హాస్పిటల్లో అధికారులకు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు, డిఎస్పికి డీటెయిల్ లేఖ రాసినా కూడా పట్టించుకోలేదు. ఈమెకి ఏమి చేయాలో ఒక దిక్కుదోచని పరిస్థితుల్లో ఈ ట్రామాకి గురయ్యి ఆమె ఎన్నో కలలతో ఇక్కడ పనిచేసి మళ్ళీ తన కెరీర్ని బిల్డప్ చేసుకుందామని ఈ రూరల్లో పనిచేయాలి కాబట్టి వస్తే ఈమెకి ఎటువంటి ప్రొటెక్షన్ ఎవరు ఇవ్వలేకపోయారు అనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్న ఆరోపణ. దీంతో అక్కడున్న మొత్తం ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, శివసేన ఉద్ధవ్ థాకరే టీం కానీ వీళ్ళందరూ కూడా అక్కడ కోయిలేషన్ బీజేపీ శివసేన ఎన్సిపి చీలిక వర్గం, ఈ మూడు పార్టీల మహాయుతి కోయిలేషన్ ఉంటుంది. ఆ కోయిలేషన్ మీద పెద్ద ఎత్తున ప్రెజర్ వచ్చింది. అట్లాగే Maharashtra Association for Residential Doctors ఈ అసోసియేషన్ కానీ, అట్లాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా ప్రెజర్ తీసుకొచ్చిన తర్వాత దీని మీద విచారణ జరిపించారు. అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ గోపాల్ అనేవాడిని సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఇంకా అరెస్ట్ చేయలేదు అంటున్నారు. అరెస్టు చేయడం కోసం కూడా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే సస్పెన్షన్ అనేది ఇది కాదు, ఒక వ్యక్తి రేప్ చేసినప్పుడు అతని మీద రేప్ కేసు పెట్టాలి, అట్లాగే అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ పెట్టాలని డిమాండ్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఎస్ఐ మీద మిగతా ఇద్దరు పాటిల్ అండ్ లద్పుటే అనే ఇద్దరి మీద, ప్లస్ ఓనర్ కొడుకు ప్రశాంత్ బ్యాంకర్ మీద, ఈ నలుగురు మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అందులో ఈ సెక్షన్స్ కింద కేసు అయితే పెట్టారు. అంటే తర్వాత అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ ఈ రెండింటి కింద పెట్టారు. మామూలుగా వర్క్ ప్లేస్ హరాస్మెంట్ అనేది ఇండియాలో విమెన్కి చాలా ఎక్కువ ఉంటుంది. అందులో డాక్టర్లకు కూడా వర్క్ ప్లేస్ హరాస్మెంట్ చాలా ఎక్కువ ఉంది. ఈ మనకి WHO ప్రకారం వరల్డ్ వైడ్గా పనిచేసే Indian medical health care workers అంటారు వీళ్ళని. బ్రాడ్గా వరల్డ్ వైడ్గా పనిచేసే నర్సులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ హెల్త్ కేర్ వర్కర్స్ మీద దాదాపు 38% ఈ వేధింపులకు గురవుతున్నారని WHO ఒక నివేదిక చెప్పింది. అట్లాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు 2017లో ఒక సర్వే చేశారు ఇండియా వైజ్. ఇండియాలో పనిచేస్తున్న ఈ హెల్త్ కేర్ వర్కర్స్ మీద 75% health care workers either physical abuse or mental abuse గురవుతున్నారు అనేది చెప్తున్నారు. ఇందులో 31% ఫిజికల్ అబ్యూజ్ అయితే 57% వెర్బల్ అబ్యూజ్, అంటే వాళ్ళని బూతులు తిట్టడం కావచ్చు, మందలించడం కావచ్చు, ఇలాగా వేధింపులకి హెల్త్ కేర్ వర్కర్స్ గురవుతున్నారని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళ సర్వేలో, స్టడీలో బయటకు వచ్చిన ఫ్యాక్ట్. సో అంటే ముఖ్యంగా రూరల్లో పనిచేసే వాళ్ళకి ఇటువంటి వేధింపులు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళని అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ప్రతిదానికి పిలవడం, ముఖ్యంగా ఒంటరి మహిళలుగా ఉన్నప్పుడు వాళ్ళని సెక్సువల్గా ఎక్స్ప్లాయిట్, ఈమె అందంగా కూడా ఉంది, సో ఎక్స్ప్లాయిట్ చేయడానికి ట్రై చేయడం. ఇది ఎస్ఐ కూడా ఎందుకంటే ఈమె వల్నరబుల్గా ఉంది, రూరల్లో ఉంది, ఈమెకి ఎవరు లేరు, బయట నుంచి వచ్చింది, సపోర్ట్ లేదు, ఇక్కడ మనం ఏం చేసినా అడిగే వాళ్ళు లేరు అన్నట్టుగా మహారాష్ట్ర లో పరిస్థితి ఉంది. దీన్నే జంగిల్ రాజ్ అని కూడా పిలుస్తున్నారు. బీజేపీ జంగిల్ రాజ్ ఎలా ఉంటుందో చూడండి అని ప్రతిపక్షాలు చేస్తున్నాయి. దీని మీద సిట్ కానీ లేదా సిబిఐతో కానీ ఎంక్వైరీ చేయాలని డిమాండ్స్ వస్తున్నాయి. ఇప్పటివరకు అయితే ఏం చేయలేదు. దీని మీద కోర్టుకు కూడా కొంతమంది వెళ్ళారు. కోర్టులో కూడా ఇది జరిగే అవకాశం ఉంది. ఏదేమైనా ఒక ఎంతో భవిష్యత్తు, ఎన్నో కలలు తో వెళ్ళిన ఆమె ఇలా అర్ధాంతరంగా 26 ఏళ్ళకి ఆత్మహత్య చేసుకోవాల్సి రావడం అనేది, అది కూడా ఒక ఎస్ఐ వల్ల. ఎస్ఐ అంటేనే రక్షక భటులు, రక్షక భటులు ఒక భక్షక భటుడుగా మారి ఈమెని ఇంత దారుణంగా 5 నెలల్లో